మా టిఫిన్ ఏం చేసావమ్మా?
చెప్పు నాయన, నీకేం కావాలా?
వేడి వేడిగా దోశ చికెన్ కర్రీ చేయమా.
వినిపించట్లే.
పోనీ మంచిగా ఇడ్లీ చేపల కూర చేయమా.
వినిపించట్లేదురా.
నా బతుకు ఈ రోజు కూడా ఉప్మానే దిక్కున్నట్టుంది.
ఉప్మానా? 2 నిమిషాలు చేసేస్తా.
Excuse me madam.
Yes.
మీ ఏజ్ ఎంత?
22.
మీ శాలరీ ఎంత?
1,50,000.
ఇంత చిన్న ఏజ్ లో బాగా సంపాదిస్తున్నారు, వెరీ గ్రేట్.
Thank you.
ఇంతకీ మీరు ఏం చేస్తూ ఉంటారు?
అబద్ధాలు ఆడుతుంటాను.
అత్త, రేపు నా బర్త్డే, నువ్వు మాయ తప్పకుండా రావాలే.
సరేనమ్మా.
మేము ఏ గిఫ్ట్లు తీసుకోం, నువ్వు ఏ గిఫ్ట్లు తేవద్దే. మేము కూడా ఏ రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వట్లేదు మరి.
ఏ సాటర్డే నేను గుడ్డు తిన్ను.
సరే, ఏం తింటావు?
ఒక చిల్లీ చికెన్ తీసుకురా.
ఏయ్, ఇప్పుడే కదా గుడ్డు తిన్నావు.
దాని మమ్మీని తింటా.
అమ్మా, బాబు, నాన్నగారు కనీసం మనకి ఏమైనా ఆస్తులు సంపాదించి పెట్టారా మాకు?
ఊరు చివరన ఒక తుమ్మ చెట్టు ఉంది చూడు.
ఆ బార్డర్ లో తుమ్మ చెట్టు ఉంటది.
ఆ పక్కనే 10 ఎకరాలు మామిడాకుంది.
అది మందా?
తుమ్మ చెట్టు మంది, తుమ్మ చెట్టు మంది.
ఓయ్, నువ్వు స్నాప్చాట్ లో ఉన్నావా?
లేదు, ఇంట్లో ఉన్నా.
ఏ పిచ్చి, అది కాదు, నువ్వు స్నాప్చాట్ యూజ్ చేస్తావా అంటున్నా.
లేదు, నేను ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేస్తా.
అమ్మా బంగారు తల్లి, నీకు స్నాప్చాట్ లో అకౌంట్ ఉందా అని అడుగుతున్నా.
లేదు, నాకు యూనియన్ బ్యాంక్ లో అకౌంట్ ఉంది.
నువ్వు ఈ మధ్య కోళ్ల ఫారం కోసం ఏమైనా వెళ్ళావా?
వెళ్ళలేదండి. ఏం అలా అడిగారు?
పాపం కోళ్లకేదో వైరస్ సోకిందంటే అందుకే అడిగాను.
మా ఆయన చాలా మంచివారు. నాకే బాధ కలిగినా నేను అతనితోనే షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇలాగే.
అమ్మా వేనా, నేను మామయ్య గారు సినిమాకి వెళ్ళొస్తాం, ఇల్లు జాగ్రత్త.
నేను వస్తాను అత్తయ్య గారు.
ఎందుకమ్మా డబ్బులు దండగా, నేను చూసొచ్చి నీకు స్టోరీ చెప్తాను కదా. ఇదిగో మేము వచ్చేసరికి టిఫిన్ రెడీ చేసి ఉంచు.
ఎందుకు అత్తయ్య గారు డబ్బులు దండగా, నేను తిని మీకు టేస్ట్ చెప్తానుగా.
అమ్మా, ఈ కోట్లో నేను ఎలా ఉన్నాను?
బుడబుక్కలోని చూసి చాలా కాలమైంది బాబాయ్, ఈ మధ్య ఎక్కడా కనిపించట్లేదు. మిమ్మల్ని కోట్లో చూసిన తర్వాత నాకు ఆ లోటు తీరిపోయింది. ఏంటి మీరు డ్యూటీకి వెళ్ళిపోయారు కానీ మన స్లాబ్ ఇంత పెద్ద పెచ్చి ఊడి పడిపోయిందండి.
అప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను వంటగదిలో వంట చేస్తున్నానండి.
ఎప్పుడు వంటగదిలో ఏడ్చే బదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా.
ఏవండి, మన ఇద్దరు అందంగా ఎవరుంటారు?
నువ్వే.
ఎవరు చక్కగా మాట్లాడతారు?
అది కూడా నువ్వే.
ఎవరు తెలివైన వాళ్ళు?
ఇంకెవరు, మీరే.
మన ఇద్దరు అబద్ధాలు కోరెవరు?
అది మాత్రం నేనే, 100% నేనే.
ఎక్కడికి వెళ్ళొస్తున్నావే?
ఒక గంట కోసం మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను.
మెంటల్ హాస్పిటల్కా? దేనికే?
మీ అమ్మగారు ఆవిడతో ఎలా ఉండాలో నేర్చుకోమని చెప్పారు. మెంటలతో ఎలా ఉండాలో నేర్చుకోవడానికి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను.
మా ఆయన పెళ్లి చూపులప్పుడు నేను పులిని అన్నాడు, కానీ ఇప్పుడు అనమంటే ఎందుకో అనట్లేదండి.
ఎందుకంటే పెళ్ళయ్యాక పులి మీద దుర్గమ్మ కూర్చో ఉంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
సిలక జోరుదారు నవ్వుతావు.
నిన్ను నవ్వుతే నవరత్నాలు పడతాయని మా నాన్న అనేటోడు.
ఆహా అట్నా? నవ్వి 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 4 నక్లీసులు చేయించుకో. నాకు కూడా కొన్న నెయ్యి పైసలు అవసరం ఉన్నది.
మావయ్య గారు హాస్పిటల్ నుండి వచ్చేసారా?
వచ్చేసానమ్మా.
ఇదిగోండి బిస్కెట్ తినండి. మావయ్య గారు, డాక్టర్ గారు ఏం చెప్పారు?
నా ఒంట్లో రక్తం తక్కువగా ఉందటమ్మా. డాక్టర్ గారు ఐరన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ని తినమన్నారమ్మా.
మావయ్య గారు ఒక్క నిమిషం ఆగండి. మావయ్య గారు మీకోసం మేకులు, స్క్రూలు, నట్ అండ్ బోల్ట్స్, వాషర్లు ఎన్ని ఐటమ్స్ తెచ్చానో చూసారా? ఇదంతా ఐరన్ ఫుడ్డే, తినండి.
నువ్వు అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు. నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మా నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా? అనవసరంగా నువ్వు.
మా అమ్మ పేరేంటి?
మీ అమ్మ అమ్మ మీ అమ్మ పేరు నోట్లో నాంతుంది, బయటకు రావట్లేదు. అది అమ్మ పేరు.
ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు నువ్వు, మోసగాడివి.
మ్యాడ్ అనగానేమి?
మ్యాడ్ అంటే పిచ్చి.
పిచ్చి అనగా?
నేను చెప్పలేనే, తింగర బుచ్చి.
తింగర బుచ్చి అనగానేమి?
తింగర బుచ్చి అంటే
ఏమైందండి అంత డల్గా ఉన్నారు?
ఆఫీస్లో ఒక సమస్య వచ్చి పడింది.
అవునా? నెత్తి మీద పడిందా, కాలు మీద పడిందా?
ఒక సమస్య ఎదురు పడింది.
దానికోసం ఎందుకండి అంత ఆలోచించడం? పక్క నుండి వెళ్ళిపోండి.
నమస్కారం అండి, మేము జనాభా లెక్కల నుంచి వచ్చాం. ఇంట్లో ఎంతమంది ఉంటారు?
నలుగురు ఉంటామండి.
మీరు, మీ ఆవిడ, ఇద్దరు పిల్లలా?
కాదండి, నేను నా ముగ్గురు పిల్లలు.
ఏమ్మా మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.
మీ ఆయన ఏం చేస్తుంటాడు?
అడ్మినే.
అడ్మినా? ఏ కంపెనీకి?
కంపెనీకి కాదే, 4 వాట్సాప్ గ్రూపులకి.
నేను ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, నువ్వు చెప్పాలి.
చెప్తాను సార్.
దిక్కులన్నీ మరి ఉత్తరం ఏం చేశారు?
తూర్పు, పడమర, దక్షిణం అండి. పోస్ట్ బాక్స్ లో వేస్తారండి. పోస్ట్ బాక్స్ లో వేస్తారండి.
నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా?
చేస్తా.
ఖచ్చితంగా చేస్తారు కదా?
నీకోసం ఏదైనా చేస్తా.
అయితే కొన్ని రోజులు సూర్యుని కిడ్నాప్ చేయండి, ఎండలకు నేను తట్టుకోలేకపోతున్నా.
ఓ పని లేదు పాట లేదు, ఎప్పుడు చూసినా ఇల్లు ఇల్లు ఇల్లు.
అరే ఇల్లు అంటే ఏందనుకుంటున్నావే? ఇల్లు అంటే ఆకలి తీర్చే భోజనశాల కాదు, సుఖాలనిచ్చే వసతి కాదు.
మరి ఏంటిదో?
ఇల్లు అంటే ధర్మాన్ని నేర్పించే పాఠశాల, సంసార యజ్ఞాన్ని చేయించే వర్ణశాల, అంతా శక్తినిచ్చే ధ్యాన మందిరం, మన అందరినీ రక్షించే అమ్మ ఒడి, మోక్షం వచ్చే గర్భగుడి. ఎప్పటికీ ఇంట్లో ఉండేవాడే ఒక ఋషి. అలాంటి నన్ను బయటకు పోమంటావా? చెంపలేసుకో.
టెంపరేచర్ బాగానే ఉందమ్మా, ఒకసారి నాలుక చూపి.
డాక్టర్, ఒకసారి మా ఆయన బయట ఉన్నాడు, పిలుస్తారా?
అయ్యో, ఎందుకు టెన్షన్ పడుతున్నామ్మా, కూల్గా ఉండు, మేము మంచి డాక్టర్లమే.
మీరు మంచోళ్ళే డాక్టర్, మా ఆయన మంచోడు కాదు. అసలుకే బయట రిసెప్షన్ దగ్గర నర్సు ఉంది, ప్లీజ్ పిలుస్తారా?
బావా, నాకు మీ అమ్మ గొడవ అయితే నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు?
సమస్య లేదు, మా అమ్మకే.
స్నానం చేస్తాను, వేడి నీళ్ళు పెట్టినవా?
హీటర్ పెడదామంటే కరెంట్ పోయింది, గ్యాస్ మీద పెడదామంటే గ్యాస్ అయిపోయింది. అందుకే బాగా ఎండ ఉందని ఎండలో పెట్టా.
వేడి వేడి పాలు కావాలంటే బర్రె కింద మంట పెట్టిందంట.
ఏంటమ్మా, ఎప్పుడు అప్పు ఇచ్చాను, ఒక్క రూపాయి కూడా తీర్చలేదు.
ఏంటి సార్ అంత కంగారు పడిపోతున్నారు? నేను ఎక్కడికైనా పారిపోతానా ఏంటి? ఇక్కడే కదా ఉంటున్నాను, మీ అప్పు తీరుస్తానులేండి.
అబ్బా అమ్మా, నేను ఒక నిర్ణయానికి వచ్చాను, నేను సగం డబ్బులు మర్చిపోతాను.
సార్ మంచి నిర్ణయం తీసుకున్నారు సార్. మీరు సగం డబ్బులు మర్చిపోతానన్నారు కదా, మిగతా సగం నేను మర్చిపోతాను.
ఏంటమ్మా మీ అబ్బాయి స్కూల్లో పిల్లలందరినీ చాలా చండాలంగా తిడుతున్నాడు.
చిన్నోడు కదండి, అందుకే చండాలంగా తిడుతున్నాడేమో. కొంచెం ఎదిగాక మంచిగా తిడతాడులేండి.
ఇదేటమ్మా మూడు కళ్ళద్దాలు ఇచ్చారు?
ఈ కళ్ళద్దాలు దూరంగా ఉన్న వాటిని చూడ్డానికి, ఈ కళ్ళద్దాలు దగ్గరగా ఉన్న వాటిని చూడ్డానికి.
సరే, మరి ఈ కళ్ళద్దాలు దేనికి?
ఈ కళ్ళద్దాలు ఈ రెండు కళ్ళద్దాలు వెతకడానికి. అవునండి, లవ్ మ్యారేజ్ మంచిదా అరేంజ్డ్ మ్యారేజ్ మంచిదా?
నాకేం తెలుసు, నేను ఇద్దరిని చేసుకుంది లవ్ మ్యారేజేగా.
ఏంటే?
మన ఇద్దరు చేసుకుంది లవ్ మ్యారేజేగా అంటున్నా.
హలో గంగా, చాడీలు చెప్పుకున్న రాచెల్లి గ్రూప్ లో ఉన్నావా లెఫ్ట్ అయిపోయావా?
ఆ ఉన్నానక్క.
మరి 3 రోజుల నుండి చాడీలు చెప్పట్లేదే నువ్వు?
నేను మా ఇంట్లో లేనక్క, మా అత్తగారింటికి వచ్చాను. అందుకే నేను ఎవరి మీద చాడీలు చెప్పట్లేదక్క.
చాడీలు చెప్పాలంటే మన వీధిలోనే ఉండాల్సిన అవసరం లేదు. అక్కడ మీ అత్త మీదో, మీ వదిన మీదో, మీ మరదల మీదో కూడా చాడీలు చెప్పుకోవచ్చు.
అవునా అక్క? అయితే రేపటి నుంచి చూడు ఒక్కొక్కరి మీద ఎన్ని చాడీలు చెప్తాను.
ఓకే, నీకు ఇదే లాస్ట్ ఛాన్స్. చాడీలు చెప్పకపోతే గ్రూప్లో నుండి తీసేస్తాను.
ఏంటే మీ ఆయన రోజు తాగొస్తున్నా ఏమనుకుంటా స్టఫ్ రెడీ చేసి పెడుతున్నావంట?
తాగితే మా ఆయనకి శాతం ఉండదు, ఎంచక్క పాసలో డబ్బులు నొక్కియొచ్చు.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
జానకి, పంచదార డబ్బా మీద కారం అని రాసింది ఎవరే? నేనేనమ్మా, చీమలు కారం అనుకుని తినకుండా ఉంటాయని.
ఏండి, నాకు దిష్టి తగిలినట్టుందండి.
నువ్వు టెన్షన్ పడకే, దిష్టి అనేది మనుషులకి తగులుతుంది, దయ్యానికి కాదు.
ఓ, అందుకేనేటి ఎప్పుడు మీకు తగలదు. ఏమండి, బట్టతల మగవాళ్ళకి ఎందుకు వస్తుందండి, ఆడవాళ్ళకి ఎందుకు రాదండి?
మా మగవాళ్ళు ఉదయం లెగిసిన నుండి ఇంటి రెంట్ ఎలా కట్టాలి, స్కూల్ ఫీజు ఎలా కట్టాలి, ఈఎంఐ ఎలా కట్టాలి, ఇంటికి సరుకులు ఎలా తేవాలి, మీకు అప్పుడప్పుడు షాపింగ్లకి డబ్బులు ఎలా ఇవ్వాలి, ఇన్ని బాధ్యతలు తమ నెత్తి మీద పెట్టుకుంటారు కాబట్టి మగాళ్ళకి బట్టతల వస్తుంది.
ఏండి, మీరు బాగుండాలని నేను ఉపవాసం ఉన్నానండి. నేనేమీ తినకూడదు కాబట్టి ఒక 5-6 రకాల ఫ్రూట్ జ్యూసులు, ఒక 5-6 రకాల మిల్క్ షేక్లు తెచ్చారనుకోండి, గంటకోటి చొప్పున తాగుతాను.
నువ్వు ఉపవాసం ఉన్నది నేను బాగుండాలనా, నువ్వు బలంగా ఉండాలనే?
మీరు బాగుండాలనేనండి.
రోజు నాతో గొడవాడతావు, మళ్ళీ నేను బాగుండాలని ఉపవాసం ఎందుకు పెడుతున్నావే?
మీరు బాగుంటేనే కదా నేను మీతో గొడవాడగలను. కోపంగా చూసిన చాలు, జ్యూస్ మాత్రం చక్కగా తీసుకురండి.
ఏంటి ఏంటి
ఏమేం సార్ అలా అరుస్తున్నారు?
రోజు మీ ఆయన జగదంబ సెంటర్ దగ్గర మా చెల్లికి పానీపూరి తినిపిస్తాడంట.
ఏంటి
ఏమైందే అంత గట్టిగా అరిచావు?
మీరు రోజు వాళ్ళ చెల్లికి పానీపూరి తినిపిస్తున్నారంట, తినిపించారా లేదా?
తినిపించాను.
ఇప్పటి వరకు ఎంత తినిపించారేటి?
400.
సార్, ఇప్పటి వరకు 400 తినిపించారంట, 400 ఇచ్చి వెళ్ళిపోండి.
ఒసే, మీ ఆయన అక్కడ ఎవరినో బీటేస్తున్నాడే.
వాళ్ళిద్దరికీ మీడియేటర్ గా ఉండి కలుసుకునేలా చేయొచ్చు కదే.
నాకేంటి అంత అవసరం?
అవసరం లేని దానివే మా ఆయన గురించి నీకెందుకే?
అంటే అది
మేడం, నేను జనాభా లెక్కల కోసం వచ్చిన. మా గవర్నమెంట్ మీకు జాబులు ఇస్తుంది. మీరు ఎంతవరకు చదువుకున్నారు మేడం?
నేను 10 పాస్ అయినా, రాసుకోండి మేడం.
చెప్పండి మేడం, మీకు ఎటువంటి జాబ్ కావాలి?
మేడం, నా పెన్లాంకు సర్వేయర్ జాబు, గదే భూములు కొలిచే జాబ్ ఉంటుంది చూడు, గది ఇయ్యండి. ఆ జాబ్కు కరెక్ట్ న్యాయం చేస్తుంది.
అట్లెందుకు?
మేడం, నా పెన్లాము మా వాకిలు నూకేటప్పుడు పక్కోళ్ళ వాకిట్లకు ఈ ఇంచు కూడా జరగకుండా మా వాకిల్నే కరెక్ట్ నూకుతుంది.
ఒసేయ్, మీ ఆయన ఎవరికో బీట్ కొడుతున్నాడే.
ఆ కొడితే కొట్టుకొని లేవే.
అదేంటి అలా అంటావు? దాని మాయలో పడి మీ ఆయన నిన్ను వదిలేస్తాడు.
మా ఆయన పీనా సోడే, రూపాయి కూడా తీయడే. అదే 4 రోజులు సోతది, మా ఆయన వదిలేద్ది.
ఓయ్, నీకు హిందీ బాగొచ్చు కదా, నాకేమైనా చెప్పవా హిందీలో?
నేను చెప్పినా నీకు అర్థం కాదు కదా.
ఏం కాదు, చెప్పు వింటా.
తుమ్ కుత్తే హో, తుమ్ బందర్ హో.
జేబులో మనీ ఉన్నప్పుడు జాతకంలో శనున్నా ఎవ్వడే.
ఒసే, నేను ఇంకో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానే.
ఎందుకో?
ఒక మగాడి విజయానికట్లా ఒక ఆడది ఉంటుంది అంటారు. నా వెనకాల నువ్వు ఉన్నా కూడా నాకు పెద్దగా సక్సెస్ వచ్చినట్టు అనిపించలేదే, అందుకు.
చెప్పినవన్నీ బాగా గుర్తున్నాయా?
గుర్తున్నాయి.
పెళ్లి తర్వాత మొగుడిని కొంగుని కట్టేసుకోవాలి.
మరి చుడిదార్ వేసుకుంటే?
చున్నీ కట్టుకో. ఇప్పుడు అదా ముఖ్యం, పెళ్లి చూపుల్లో చూపించాల్సింది అబ్బాయి ఏం అడిగినా ఏం చెప్పాలి?
వినయం. మా నాన్నగారిని అడగమని చెప్పాలి.
అబ్బాయి ఒంటరిగా మాట్లాడాలంటే ఏం చెప్పాలి?
ఇప్పటిదాకా ఎక్కడికి ఒంటరిగా వెళ్ళలేదని చెప్పాలి.
పర్ఫెక్ట్. దెబ్బకు దేవుడు దిగొచ్చిన వాడిని ఎవ్వడూ కాపాడు.
ఏమైందండి అలా ఉన్నారు?
మా ఫ్రెండ్ ఒకడు కోమాలోకి వెళ్ళాడు. అది తెలిసి ఇంకో ఫ్రెండ్ డిప్రెషన్లోకి వెళ్ళాడు.
బాధపడకండి, జీతం అందాక మీరు కూడా వెళ్ళండి. ఏంటి, మీరు నా మనిషి కాబట్టి నేను మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు.
వద్దులేండి, మళ్ళీ నన్ను పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తారు.
నువ్వు పిచ్చిదానివైనా ఈసారి అలా చూడలే, చెప్పు.
ఈ 1వ తారీఖు నుండి మనకి కొత్త సంవత్సరం వచ్చేస్తుంది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏంటి, నేను అప్పుడప్పుడు మిమ్మల్ని వదిలి మా పుట్టింటికి వెళ్తుంటాను కదా, అప్పుడు మీకేమనిపిస్తుంది?
మన ఇల్లే అప్పుడు నాకు పెద్ద భూత్ బంగ్లాలా కనిపిస్తుంది.
మరి నేనున్నప్పుడు?
ఆ భూత్ బంగ్లాలో దయ్యం కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. నేను ఆఫీస్కి వెళ్ళొస్తా. ఏ అలా ఉన్నావు?
ఏం లేదండి.
సరే, సాయంత్రం రావడం లేట్ అవుద్ది.
ఇంకోసారి అడిగితే ఏం పోయేదో.
ఇంకా నయం, రెండోసారి అడిగితే మూడంతా పాడు చేసేసేది.
ఏంటి, నేను షాపింగ్కి వెళ్ళడానికి రెడీ. ఏంటి, ఈసారైనా నాకు 5-6 వేలు పెట్టి మంచి హ్యాండ్ బ్యాగ్ కొనాలి.
చెప్పడం మర్చిపోయానే, కరెంటు బిల్లు, కేబుల్ బిల్లు, ఇంటి అద్దె వచ్చేసిందే, కట్టాలి. ఈ నెల నువ్వు కట్టే.
నేనేలా కట్టాలండి, నా దగ్గర రూపాయి కూడా ఉండదని మీకు తెలుసు కదా.
గట్టిగా కొడితే రూపాయి ఉండదు, నీకెందుకే 5-6 వేల రూపాయల హ్యాండ్ బ్యాగు? అలిగావా? ఇలా తిరుగు. ప్రేమగా ఒక మాట చెప్పాలా?
చెప్పండి.
ముఖానికి ఫౌండేషన్ రాసుకున్నావు కదా, కొంచెం మెడకు కూడా రాసుకోవచ్చుగా.
శ్రీనున్నాడా?
బయటికి వెళ్ళారు, రావడానికి గంట పడుతుంది, లోపలికి రండి.
మళ్ళీ వస్తాలే, ఖాళీగా కూర్చోవాలంటే నాకు చిరాకు.
ఖాళీగా ఎవరు కూర్చోమన్నారు, లోపలికి వచ్చి గిన్నెలు తోమండి.
ఏండి, మన వీధి చివరికి హయాతి బాబా వస్తే అతన్ని దర్శించుకోవడానికి వెళ్ళానండి. అతను మీకోసం ఈ ఉంగరం ఇచ్చారు. మీరు గాని దీన్ని పెట్టుకుంటే మీ దగ్గరికి దయ్యాలు, భూతాలు, పిశాచాలు ఏవీ రావంట.
నేను పెట్టుకోను.
ఏంటి?
నేను నిన్ను నీ ఫ్యామిలీని వదిలేసి ఉండలేను.
ఏండి, మీకో జోక్ చెప్పనా? అనగనగా ఒక ఊర్లో ఒక అమాయకపు భార్య ఉండేది.
జోక్ ఇంకా ఉందా?
మేడం గారు, నేను గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి?
అక్కడ పెద్ద స్తంభం కనిపిస్తుందా?
కనిపిస్తుంది మేడం.
ఈ బండితో వెళ్ళి ఆ స్తంభాన్ని గట్టిగా గుద్దావనుకో, అంబులెన్స్ వచ్చి నిన్ను తీసుకెళ్తది.
ఏమండి కాఫీ?
అదేంది చేతిలో టాబ్లెట్స్?
మీరు నీరసంగా ఉన్నారు కదా, వేసుకుంటారని తీసుకొచ్చానండి.
అబ్బా, నేనంటే అంత ప్రేమ బంగారునిగా. అయినా నేను నీరసంగా ఏం లేదు, ఆరోగ్యంగానే ఉన్నా.
అమ్మయ్యా, అంటే సాకులు చెప్పడానికి ఏం లేదనమాట. గిన్నెలు తోమేసి అన్నం వండేయండి.
గాడా కుక్కి నిందాట ఒక కుక్క పిల్లని దేవా సాదుకుందాం.
ఏ ఇంకా పిల్లలు కళ్ళు తెరవలే.
కండ్లు ఎన్ని రోజులకు తెరుతుంది?
కుక్క పిల్ల అయితే 10 రోజులకు కళ్ళు తెరుతుంది, పిల్లి పిల్ల అయితే 6 రోజులకు కళ్ళు తెరుతుంది, మేక పిల్ల అయితే 2 గంటల తర్వాత కళ్ళు తెరుతుంది. ఇక మనిషి అయితే పెళ్లి తర్వాతనే.
మీరు ఆఫీస్ నుండి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నానండి. చికెన్ తెప్పించాను, వేడిగా బిర్యానీ వండండి. మన ఎదురింటి ఆవిడ్ని భోజనానికి పిలిచానండి.
పావు గంటలో వండేస్తాను.
ఏండి, మా ఆడవాళ్ళ మనసు స్వచ్ఛమైన నీటి లాంటిదండి. మీ మగవాళ్ళ మనసు రోడ్డు మీద పడున్న మట్టి లాంటిదండి.
అందుకేనేమో పెళ్ళవగానే మగాడి జీవితం బురదలాగా అయిపోద్ది.
ఏండి, కొత్త సంవత్సరం వస్తుంది కదా, మన లైఫ్ మారుతుందంటారా?
ఉప్మా పెసరట్ కాంబినేషన్ ఎప్పుడైనా మారిందా?
లేదు.
మన జీవితాలు కూడా అంతే. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఈ సంవత్సరం కూడా క్యాలెండరే మారుతుంది.
ఎదురింటి ఆవిడికి నేను తెగ నచ్చేసి ఉంటాను. నేను ఆఫీస్ నుండి వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఆవిడ నా కాసే చూస్తుంది.
ఉదయాన్నే ఒకడు మాస్క్లో వచ్చి ఆవిడ మెడలో గోల్డ్ చైన్ లాక్కెళ్ళిపోయాడు. వాడు మీరేనేమో అని అనుమానంతో చూస్తుంది.
ఈ ప్రపంచంలో తల్లిదండ్రుల ప్రేమను మించిన ప్రేమ లేదు. కాబట్టి అందరూ పెళ్ళిళ్ళు చేసుకుని తొందరగా తల్లిదండ్రులు అయిపోండి. సిగ్గులేదండి, అందమైన భార్యను పక్కన పెట్టుకొని ఎదురింటామని చూస్తారా?
ఫస్ట్ పాయింట్, మగాడికి సిగ్గుండకూడదు. సెకండ్ పాయింట్, దేవుడు కళ్ళిచ్చింది అందాల్ని చూడ్డానికి.
నాకు కూడా దేవుడు కళ్ళు ఇచ్చాడు.
అందుకే కదా నీ కళ్ళకు ఫోటో తీసి మన ఇంటికి దిష్టి తగలకుండా గుమ్మానికి కట్టాను.
కోడల పిల్ల, అత్తకి అమ్మకి తేడా ఏంటి?
అమ్మ చావనివ్వదు, అత్త బతకనివ్వదు.
నీ ఫోన్లో హాట్స్పాట్ ఎక్కడుంది?
ఇక్కడికి చెప్తా.
పర్లేదు చెప్పు.
పైన నోటిఫికేషన్ బార్ ఓపెన్ చేయి.
చేసా.
పైన ఏం కనబడుతుంది?
ఫ్యాన్ కనిపిస్తుంది.
పట్టుకొని ఏలాడు, పట్టుకొని ఏలాడు.